హాయ్ అందరికీ నమస్తే, welcome to awesome creators. చాలా రోజులైంది వీడియో పెట్టి. అయితే ఈరోజు నేను మాగాయ పచ్చడి చేస్తున్నానండి. అది ఎలా చేయాలి అంటే, ఆవకాయ కాలంలోనే మనకి ఎండాకాలంలోనే మనం ఆవకాయ పెట్టుకుంటాము. అలాగే ముక్కలు పసుపు వేసేసి ముక్కలన్నీ ఎండబెట్టేస్తాం, మామిడికాయ ముక్కలు. ఈ ముక్కల్ని మనం స్పేర్లో పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మనం మాగాయ పచ్చడి చేసుకోవచ్చు. అలాగే పప్పులో కూడా వేసుకోవచ్చు. చూసారా అండి, ఇది నేను ఎన్ని ఏళ్ళైనా కూడా మనకి ఇది పాడవకుండా ఉంటుంది. ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. దీన్ని మనం పప్పులో యూస్ చేసుకోవచ్చు. మాగాయ పచ్చడి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారు అంటే ఈ మాగాయ ముక్కలన్నీ తరిగేసి సేమ్ ప్రాసెస్లో మాగాయ పచ్చడి పెట్టేస్తారు. కొన్ని రోజులు అయిన తర్వాత 6 నెలలు అయిందనుకోండి, మాగాయ పచ్చడి నల్లగా ఉంటుంది. అలా కాకుండా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం వేడి నీళ్ళు పెట్టాను. ఈ వేడి నీళ్ళు బాగా కాగాక ఈ మాగాయ ముక్కలు, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, మాగాయ ముక్కలు గట్టి పడిపోతాయి కాబట్టి ఇలాగా హాట్ వాటర్లో వేసేసాను అనుకోండి, మెత్తబడిపోతాయి. మనకి పచ్చడి కూడా ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. అందుకని హాట్ వాటర్ యూస్ చేస్తున్నాను. ఈ ముక్కలు ఇలా పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మనం అలా పెట్టేసుకున్నాం అనుకోండి, ముక్క మెత్తబడిపోతుంది. ఈ పచ్చడి పెట్టుకోవడం చాలా సులువండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే స్టవ్ వెలిగించుకొని దానిపైన బాండీ పెట్టుకోవాలి. దాంట్లో మనము పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
Lighten up, take me on magic
oil బాగా heat ఎక్కాక 4 ఎండుమిరపకాయలు వేయాలి.
Tell me all your dreams align.
ఇక దాంట్లో ఒక స్పూన్ ఆవాలు వేసి తర్వాత జీలకర్ర కూడా వేయాలి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తే సరిపోతుంది. మనకు నిలవ పచ్చళ్ళన్నిటికీ కూడా మనము ఇంగువ అనేది యూస్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ బాగా ఉంటుంది. కాబట్టి ఇంగువ ఒక 1.5 టీ స్పూను ఇంగువ వేయాలి. బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఆ నూనె చల్లారేలోపు మనం ఏం చేయాలి అంటే, మాగాయ ముక్కలు ఆల్రెడీ మెత్తబడిపోయాయి, హాట్ వాటర్లో వేసాం కాబట్టి. ఇప్పుడు మనము తగినంత కారం, అలాగే కొంచెం మెంతి పొడి, అలాగే ఈ ముక్కలు మెత్తబడిపోయాయి కదా, ఈ మెత్తబడిన ముక్కలు ఎక్కువ గ్రైండ్ చేయకూడదండి, కచ్చా పచ్చాగా ఒక్క తిప్పు తిప్పి బంద్ చేసేయాలి.
చూసారా, ఇలాగా మిక్సీలో వేయంగానే అంటే కచ్చా పచ్చాగా వేసాను. ఒక తిప్పు తిప్పితే అలాగా చక్కగా ఇదైంది. దీన్ని కాచిన నూనెలో వేసి మనము కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎన్ని రోజులున్నా కూడా పాడవ్వదు. మనం ఇలా చేసుకున్నట్టయితే పచ్చడి కూడా చూడ్డానికి టేస్ట్గా, చూడ్డానికి అందంగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక వారం రోజులు చక్కగా మనం ఫ్రెష్గా మనం ఈ పచ్చడి వేసుకొని తినడానికి బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో, నోరు ఊరిపోతుంది కదా. అవునండి, చక్కగా మాగాయ పచ్చడి ఇలా పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. మరి ఇదే ప్రాసెస్లో మీరు కూడా మాగాయ పచ్చడి పెట్టుకోవచ్చు. అప్పటికప్పుడు ఫ్రెష్గా మాగాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూసారు కదండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుంది. మరి మాగాయ పచ్చడి ఎలా పెట్టాలి ఏంటి అనేదంతా నేను మీకు ప్రాసెస్ చూపించాను. అందరూ కూడా చాలామంది ఏంటంటే ఎండాకాలం రాగానే మాగాయ పచ్చడి అంతా ఒక్కసారిగా పెట్టేస్తారు. అలా ఎప్పుడు పెట్టకండి. ఇలాగ కొంచెం కొంచెం మనకి ఎంత కావాలో అంత పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది.